అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. నిన్న తునిలో ఏం జరిగింది అనేటువంటిది ఇప్పటికే మీ అందరికీ తెలుసు. అత్యంత దారుణమైన సంఘటన, సమాజం సిగ్గుతో తలదించుకోవాల్సిన సంఘటన. అరవై డెబ్బై ఏళ్ళ వయసు ఉండేటువంటి ఒక ముసలాయన ఎనిమిదో తరగతి పాపని ఒక తోటలోకి తీసుకెళ్ళి ఘాతకానికి పాల్పడబోయినటువంటి సంఘటన. అదృష్టం కొద్దీ అక్కడ ఒక వ్యక్తి రెడీ హ్యాండ్గా పట్టుకొని ఆ వ్యక్తిని నిలదీయటం ఫలితంగా, ఆ వ్యక్తిని ఆపుదల చేయటం ఫలితంగా విషయం బయటకు వచ్చింది. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ పోలీసులు చాలా చక్కగా వ్యవహరించారు. వెంటనే అతన్ని అదుపులో తీసుకొని పోక్సో యాక్ట్ పెట్టారు. అయితే ఈ చట్టాలు ఏమీ చేయలేవు, ఈ పోలీసు వాళ్ళు ఏమీ చేయలేరు, అతన్ని శిక్షించదగ్గ చట్టాలు సరైనటువంటి మన వ్యవస్థలో లేవు అని దేవుడు అనుకున్నాడేమో కానీ, గంగమ్మ తలంచిందేమో కానీ, గంగమ్మ అతన్ని పొట్టన పెట్టేసుకుంది. ఎస్, చట్టాలు చేయలేని పని, పోలీసులు చేయలేని పని గంగమ్మ చేసింది. అతను ఇవాళ లేడు. ఏ ముసలి వ్యక్తి గురించి, ఏ ముసలి నక్క గురించి నిన్న మనం మాట్లాడుకున్నామో, మొత్తం మీడియా చెప్తూ వచ్చిందో, అతను ఇవాళ లేడు, ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయాడు. జరిగింది ఎలా అనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. మీకు జరిగిన సంఘటన అయితే ఐడియా ఉంది కదా. తునిలో ఒక పాపని స్కూల్ నుంచి, గురుకుల పాఠశాలలో చదివేటువంటి పాప, ఆ పాపని తాతని అని చెప్పుకొని, మా పాపకి ఆరోగ్యం మాగలేదు అని చెప్పుకొని ఆ అమ్మాయిని స్కూల్ నుంచి తీసుకెళ్ళి ఒక తోటలోకి ఆ అమ్మాయిని తీసుకొని వెళ్ళి ఘాతకానికి పాల్పడే ప్రయత్నం చేయగా, ఆ తోట యజమాని ఆ విషయాన్ని గుర్తించి ఆ ఆ యొక్క ఆ ముసలి వ్యక్తిని బెదిరించి గద్దించి అంతిమంగా పోలీసులకు అప్పచెప్పాడు. పోలీసులు కేసు నమోదు చేశారు, పోక్సో యాక్ట్ నమోదు చేశారు. పోక్సో యాక్ట్ అయినప్పటికీ కూడా అది నాన్ బెయిలబుల్ సెక్షన్, దాంట్లో ఏం భిన్నాభిప్రాయం లేదు. కానీ ఎంత నాన్ బెయిలబుల్ సెక్షన్ అయినా ఏదో ఒక నాటి బెయిల్ వస్తుంది. కేసులో దోషిగా తేలే నాటికి బెయిల్ అంటే టైం పట్టింది కదా. దాని మీద ప్రభుత్వం ఫాస్ట్ ట్రాక్ కోర్టు నియమించాలని, లేదు అసలు అసలు జైల్లో పెట్టి అతను మేపొద్దని, అతనికి బతికే హక్కు లేదని చాలామంది ప్రజా సంఘాలు, మహిళా సంఘాలు, సీనియర్ జర్నలిస్టులు చాలామంది మాట్లాడే ప్రయత్నం చేశారు. కానీ ఎంత మాట్లాడే ప్రయత్నం చేసినా మన సమాజం చట్టాల ప్రకారమే పోవాలి, పోలీసులు చట్టాల ప్రకారమే నడుచుకోవాలి, తప్పదిగా. కాబట్టి మనిషి ఏమీ చేయలేడు, చేస్తే గీస్తే దేవుడు మాత్రమే పని చేయాలి. ఇక్కడ దేవుడు రంగంలో దిగాడు. మనిషి ఎలా పని చేయలేకపోతున్నాడు, చట్టాలు ఎలా పని చేయలేకపోతున్నాయి అని చెప్పేసి దేవుడు రంగంలో దిగాడు. ఆ ముసలి వ్యక్తిని మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచే దానికోసం నైటు పోలీసులు తమ వెహికల్స్లో తీసుకెళ్తా ఉంటే నాకు టాయిలెట్ వస్తుంది అని ఆపమని అడిగాడట. ముందుగా పోలీసులు ఆపలేదట, మళ్ళీ అడిగాడంట. సరే, ముసలి వ్యక్తి కదా, ఏదుడు పర్సన్ కదా, హెల్త్ ఇష్యూస్ ఉంటాయి కదా, నిజంగానే వస్తుందని చెప్పేసి అప్పటికీ డౌట్ డౌట్గానే ఆపారట.
అతను చెరువు దగ్గరలో ఆపగానే కొద్దిగా చెరువుకు దగ్గరగా వెళ్ళటం గమనించారట. ఏంది ఇక్కడ టాయిలెట్ చేయొచ్చు కదా అని అడిగితే, లేదు లేదు కొద్దిగా అవతల చేసుకుంటానని చెప్పేసి అనుకొని వెంటనే పోయి చెరువులో దూకాడట. అంటే తప్పించుకోవడానికి దూకాడా లేదా పరువు పోయింది కాబట్టి చనిపోదామనే దూకాడా తెలియదు. ఎందుకంటే పరువు పోయింది. మళ్ళా నేను అధికార పార్టీ వాడిని అది ఇది అని చెప్పుకునేటువంటి ప్రయత్నం కూడా చేశాను. నేను ఎవరిని, నేను ఆ వీడియోలో చూశారు కదా, నేను ఎవరినో తెలుసా అని బెదిరించే ప్రయత్నం, గద్దించే ప్రయత్నం, గదమాయించే ప్రయత్నం చేశాడు. కానీ సమాజం మాత్రం అతన్ని వదిలిపెట్టలేదు. నిన్న స్థానికులు అతని మీద దాడి చేశారు. ఆ యొక్క పాప వాళ్ళ నానమ్మ అతన్ని కొట్టే ప్రయత్నం చేసింది. సమాజం త్వు అని మొహాన్ని ఊసింది. ఇక ఆ నారాయణరావు అనేటువంటి ఆ ముసలి నక్క తన జీవితంలో చివరి రోజుల్లో ఇంత సిగ్గు లేకుండా పరిస్థితుల్లో దిగజారాను, పరువు పోయింది, ఇక సమాజంలో తలెత్తుకోలేను, ఒకవేళ బెయిల్ మీద బయటకు వచ్చినా సమాజం అతన్ని చిన్న చూపు చూసింది. సమాజం అతన్ని రిసీవ్ చేసుకోదు, అతన్ని ఒక నాయకుడిగా చూడదు, నాయకుడిగా కాదు మనిషిగా కూడా చూడదు, అతను ఒక పశువులా చూసింది. సమాజం అతని కుటుంబం కూడా అతన్ని రిసీవ్ చేసుకోదు, అతని కుటుంబం కూడా అతన్ని రిసీవ్ చేసుకోదు. సరే బెయిల్ వచ్చే అవకాశం ఉన్న అతనికి బెయిల్ అప్లై చేసేవాడు ఎవడో కూడా తెలియదు రేపొద్దున. అంటే అతను సమాజంలో విలువను కోల్పోయాడు, పరువును కోల్పోయాడు. ఆ విషయాన్ని అతనికి అర్థమై ఉంటుంది. అతను ఈ చెరువులోకి దూకాడు. ఇదే ఇదే కనపడుతున్నటువంటి చెరువులోకి దూకాడు. నైట్ అంతా పోలీసులు గాలించారు. ఉదయానికి అతని బాడీ దొరికింది. అతను ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయాడు అనేటువంటిది అర్థమైపోయింది. కానీ మొత్తంగా ప్రజలు డిమాండ్ చేసినట్టే, ప్రజా సంఘాలు డిమాండ్ చేసినట్టే, మహిళా సంఘాలు డిమాండ్ చేసినట్టే, సీనియర్ జర్నలిస్టులు కోరుకున్నట్టే జరిగింది. వాళ్ళు కోరుకున్నది గంగమ్మ నెరవేర్చింది. మనం గంగమ్మకి ఖచ్చితంగా ఇక్కడ ధన్యవాదాలు చెప్పాలి. పాపం పండింది అనాలి. ఎందుకంటే ఇప్పుడు మన వాళ్ళ దేశపై జైల్లో పెట్టి, జైలులో పొద్దున్న టిఫిన్ పెట్టి, మధ్యాహ్నం భోజనం పెట్టి, రాత్రి భోజనం పెట్టి, ఇది అవసరమా? ఇది అవసరమా? చాలామంది నేరస్తులకి భయం కలగకపోవటానికి ఉన్న కారణం మన చట్టాల్లో ఉన్నటువంటి వెసులుబాట్లే. మనం చూసాం గతంలో హైదరాబాదులో ఒక వెటర్నరీ డాక్టర్ మీద కొంతమంది ఆకతాయిలు అడ్డగోలుగా ఘాతకానికి పాల్పడి దారుణంగా చంపేస్తే, ఆ రోజు కూడా హైదరాబాద్ ప్రజా సంఘాల నుంచి వాళ్ళని వదిలిపెట్టొద్దు అని డిమాండ్ వస్తే ఆ రోజు హైదరాబాద్ సిపిగా ఉన్నటువంటి సజ్జనార్ గారు వాళ్ళని ఎన్కౌంటర్ చేయించారు. కాకపోతే ఆ రోజు పోలీసులు చెప్పిన వర్షన్ ఏంటంటే, ఏం చెప్పారు పోలీసులు? అరే వాళ్ళు త సీన్కి రీఎకేషన్ కోసం తీసుకెళ్తే తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తా ఉంటే పోలీసుల దగ్గర గన్ను లాక్కుంటే తప్పనిసరి పరిస్థితుల్లో ఆత్మరక్షణ కోసం మేము చంపేశామని చెప్పి చెప్పారు. ఇప్పటికీ పోలీసుల మీద ఆ కేసు నమోదయ్యింది. కే పోలీసులు ఆ కేసు ఫేస్ చేస్తున్నారు, ఎన్కౌంటర్ ఎందుకు చేయాల్సి వచ్చిందని. ఎందుకంటే ఎన్కౌంటర్ చేసే రైట్ పోలీసులకు ఉండదు, ఒక నిందితుడిని కొట్టే రైట్ కూడా పోలీసులకు ఉండదు, ఎంత తప్పు చేసినా సరే. మన చట్టాల్లో అలా ఉంది, మన చట్టాల్లో అలా ఉంది. కాబట్టి ఈ పోలీసులు ఏమీ చేయలేరు, ఈ చట్టాలు ఏమీ చేయలేవు, ఈ మనుషులు ఏమీ చేయలేవు అని గంగమ్మ భావించినట్టుంది. మళ్ళా పోలీసులు ఏమన్నా అతను ఎన్కౌంటర్ చేస్తున్నా ఇంకేదో చేస్తున్నా మరి పోలీసు ఉద్యోగాలకు ఇబ్బంది అనుకున్నో ఏమో గంగమ్మ తనే తీసుకెళ్ళిపోయింది. నీకు ఇక్కడ బతికే హక్కు లేదు నాయన, ఈ భూమి మీద ఉండే హక్కు లేదు, నీ భూమి మీద నౌకలు చెల్లిపోయాయి, నువ్వు చేసింది మహాపాపం, సరిదిద్దుకోలేని పాపం, క్షమాపణ చెప్పినా సరే అది కుదిరేది కాదు అని చెప్పేసి గంగమ్మ ఈ లోకాన్ని విడిచేసి అతన్ని తీసుకెళ్ళిపోయింది.
ఏది ఏమైనా ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, ఒక తప్పు చేసే ముందు ఆ తప్పు తర్వాత జరిగే పరిణామాలను ఎవరైనా ఆలోచించుకోవాలి. నేను గత వీడియోలో కూడా చెప్పాను, ఒక పది నిమిషాల క్షణికావేశం కోసం తప్పు చేసేవాళ్ళు ఆ పది నిమిషాల తర్వాత జరిగే పరిణామాలు మీరు ఆలోచించుకోవాలి. సమాజం దాన్ని యాక్సెప్ట్ చేయదు, సమాజం మిమ్మల్ని మనుషులు కూడా చూడదు. ఒకవేళ అతని కుటుంబం ఉంటే అతని కుటుంబం కూడా అతను వెలేసిద్ది. అతనికి పెళ్లి కాకపోతే అతనికి ఎవరు పిల్లనివ్వరు. రేపు అతను జైలు నుంచి ఇలాంటి కేసుల్లో జైలుకి వెళ్ళి బయటకు వచ్చినా అతని సమాజం దూరంగా పెట్టింది. అతనితో సావాసం చేయటానికి కూడా ఏ స్నేహితుడు ఇష్టపడ్డు. కేవలం పది నిమిషాల ఆనందం కోసం ఆనందపడితే జీవితాంతం నరకం నరకం చూడాలి. ఈ బతికెందుకు రానుకోవాలి? ఇప్పుడు ఈ ముసలతను అనుకున్నట్టు ఈ బతికెందుకు రానుకోవాలి? ఇలా బతికేదానికంటే చావటం నయం అనుకోవాలి. కాబట్టి తప్పు చేసే ముందు ఆలోచించండి. అడ్డగోలు తప్పులు చేసేటువంటి వ్యక్తులు తర్వాత పరిణామాలు కనుక ఒక్కసారి ఆలోచిస్తే ఎవడు తప్పు చేయడు, ఇలాంటి తప్పులు ఎవడు చేయడు. ఏదో ఆనందంలో నన్ను ఎవడులే పట్టుకునేది, నాకేమవుద్దులే అనేటువంటి దాంట్లో చేస్తారు. తర్వాత వచ్చే పరిణామాల గురించి ఆలోచించరు. కానీ తర్వాత జరిగే పరిణామాలు కనుక ఆలోచిస్తే ఎవడు ఇలాంటి తప్పులు చేయలేడు. చూశారుగా ఇతనికి, నాకెందుకు ఈ బతుకు అనుకున్నాడు, నేను బతికినా నన్ను ఎవడు చూడ్డు అనుకున్నాడు, నన్ను మనిషిలా చూడట్లేదు అనుకున్నాడు. సమాజం మొహం మీద తూ అని ఊస్తే దాన్ని సహించలేకపోయాడు, మొత్తానికి ప్రాణాలు కోల్పోయాడు. చూసారా, చనిపోయినా కానీ మనకి బాధ రావట్లే, ఎందుకంటే వాడు చేసిన పాపం అలాంటిది. చనిపోయినా బాధ రావట్లే. ఈ తప్పు చేద్దాం, ఇలాంటి తప్పులు చేద్దాం అనుకున్న వాళ్ళు ఒకసారి ఈ వీడియో చూడండి. చనిపోయినా మీకోసం బాధపడేవాడు ఉండడు ఇలాంటి తప్పులు చేస్తే కనుక. మీకోసం అయ్యో పాపం అని కంటతడి పెట్టేవాడు ఉండడు. దయచేసి తప్పు చేసే ముందు ఇలాంటివి ఆలోచించండి. Thank you, thank you so much.